Hi viewers, welcome to Eagle Media Works. పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి రాశి ఏంటో తెలిసిపోతుంది. ఆ రాశిని బట్టి జీవిత భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనం పేరులోని మొదటి అక్షరం K అయితే వారి స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు ఎవరైనా తొందరపడి ఒక మాట అనేవారిగా ఉంటారు. దేని గురించి ఆలోచించరు. పక్క వారితో మనసులో ఉన్నది చెప్పేస్తారు. ఆ కారణం చేతని వీరిని ముక్కుసూటి మనుషులు అంటారు. వీరి గురించి వీరు ఆలోచించుకోవడానికి ఇష్టపడతారు. అవసరం కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి వెనకాడరు. అందరూ వీరిని చూసి భయపడతారు. వీరి ముందు ఎవరైనా ఏదైనా మాట్లాడడానికి చాలా ఆలోచిస్తారట. వీరు ప్రొఫెషనల్గా చాలా పేరు కలిగి ఉంటారు. కానీ పర్సనల్గా మాత్రం కొంతమందితోనే ఉంటారు. వీరు అందాన్ని ఎంతో ప్రేమిస్తారు. కెరియర్ గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎన్నో అవకాశాలు వీరి ముందు ఉన్న కొన్నింటి మీదనే వీరు నిర్ణయాలు తీసుకుంటారు. వీరు బిజినెస్ చేయాలనే కోరికతో ఉంటారు. వీరి జీవితంలో రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారు. డబ్బు ఎంత అధికంగా సంపాదించినప్పటికీ పరువు పేరు అంతంత మాత్రంగానే ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలను వీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా విజయాన్ని జీవితాంతం అనుభవిస్తారు. ప్రేమ విషయంలో మాత్రం వీళ్ళు ఎంతో అదృష్టవంతులనే చెప్పొచ్చు. ఎందుకంటే అనుకున్న దానికంటే ఎక్కువ ప్రేమను వీరు పొందుతారు కాబట్టి. కానీ అదే ప్రేమను ఎదుటివారు అడిగితే ముఖం నల్లబెట్టుకుంటారు. వీరు ప్రేమను మనసుతో కన్నా మైండ్తో ఎక్కువగా ప్రేమిస్తారు. దీని కారణం చేతనే ప్రేమలో దెబ్బతింటారు. కానీ ప్రేమించిన వాళ్ళని మాత్రం నిజాయితీగా ప్రేమిస్తారు. వీరి జీవితంలో వీరిని ప్రేమించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే వీరితో జీవితాన్ని పంచుకుంటారో వారు వీళ్ళ మాటను ఎదురు చెప్పరు. పరిస్థితులను బట్టి ఎదుటి వారిని అర్థం చేసుకుంటారు. ఎదుటి వారికి సహాయపడడం వీరికి చాలా సులభమని చెప్పవచ్చు. వీరు ఒక విషయాన్ని బట్టి ఆనందంగా ఉంటే మరొక విషయాన్ని బట్టి బాధగా ఉంటారు. ఎందుకంటే వీరి జీవితం వీరు అనుకున్నట్లుగా ముందుకు సాగదు. వీరు తమ ఆలోచనలను ఎన్నో విషయాల మీద పెడతారు. దీని కారణంగానే ఏదైనా కొత్త వస్తువును కనిపెట్టే సూచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి మంచి స్నేహితులు ఉంటారు. వీరు తమ స్నేహాన్ని చివరి వరకు నిలబెట్టుకుంటారు. జీవితంలో మాత్రం అందరినీ టెన్షన్ పెడుతుంటారట. డబ్బుని కూడా చాలా ఆలోచించి ఖర్చు పెడుతుంటారట. వీరిపై ఎంతమంది ఆశలు పెట్టుకొని ఉంటారు, కానీ చివరికి వీరు మాత్రం వారికి నిరాశనే మిగులుస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.